సార్ అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు, మొన్న ఎన్నికల సమయంలో మే పదమూడవ తారీఖున రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో జరిగిన హింసాకాండ, అరాచకం, దుర్మార్గపు వ్యవహారం అన్నీ కూడా క్రోడీకరించి ఒక పెద్ద రిపోర్టు ఈ రోజున Director General of Police Shri Harish Gupta గారికి ఇవ్వటం జరిగింది. This is the report. నేను, పెద్దలు శ్రీ దేవినేని ఉమామహేశ్వరరావు, అలాగే మాచర్లలో పోటీ చేసి అతని అరాచకాన్ని ధైర్యంగా ఎదుర్కొంటున్న సోదరుడు తమ్ముడు బ్రహ్మారెడ్డి గారు, అలాగే పెద్దలందరం కూడా వెళ్ళి కలవటం జరిగింది. చెప్పామని వివరాలు చెప్పాం, మొట్టమొదటి నుంచి చెప్పాం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఇతను ఎమ్మెల్యేగా ఎలా వ్యవహరించాడు, మాచర్లను ఎలాగా తన సొంత సామ్రాజ్యంగా చిత్రీకరించుకున్నాడు. అతను ఉండగా అక్కడ ఎమ్మెల్యేగా ఎస్పీతో పని లేదు పోలీస్ అధికారులకి, డిఎస్పీతో పని లేదు పోలీస్ అధికారులకి, ఎమ్మెల్యే ఉన్నాడు చాలు. కలెక్టర్లతో పని లేదు తహసీల్దారులకి, మా ఎమ్మెల్యే ఉన్నాడు చాలు. ఆర్డీఓతో పని లేదు తహసీల్దారులకి, మా ఎమ్మెల్యే ఉన్నాడు చాలు. ఇలాగా ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఆ ఎమ్మెల్యేకి పాదాక్రాంతమైంది. అతను ఏమి చెబుతుంది వినేటట్టు ఐదు సంవత్సరాలు కూడా ఏం చెబుతుంది వినేటట్టు చేస్తే ఆశ్చర్యపోయాడు రామయ్య గారు. నాకు కూడా కొంత తెలుసని ఆయన కొన్ని విషయాలు చెప్పాడు. డీజీపీ గారు కూడా సంతోషం వేసింది దానికి. పంచాయతీ ఎన్నికల్లో ఎవరన్నా నియోజకవర్గంలో ఒక్కడు కూడా పోటీ చేయడండి ప్రతిపక్షాలు. ఈ నియోజకవర్గంలో మాచర్లలో ఇతను బలవంతంగా ప్లీజ్ బలవంతంగా ఇతను అన్ని పంచాయతీలు కూడా యునానిమస్ చేసుకున్నాడండి. మెడ మీద కత్తి పెట్టి పోలీసులు వాళ్ళ లాఠీ వీళ్ళ మీద, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద పెట్టి అన్ని పంచాయతీలు కూడా అతను వశపరుచుకున్నాడండి. యునానిమస్ చేసుకుని యునానిమస్ అవుద్దండి. తెలుగుదేశం పార్టీ లాంటి ఒక ప్రతిపక్ష పార్టీ, ఇరవై రెండు సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీ, ఒక స్థిర నాయకత్వం కలిగిన chandrababu గారి నాయకత్వంలో నలభై రెండేళ్ల చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీ యునానిమస్ ఇస్తుందా ఈ పనికిరాని చెత్త పార్టీకి? దౌర్జన్యం, దుర్మార్గం, పోలీసుల సహకారం, అధికార పార్టీ సహకారంతో రెచ్చిపోయి వ్యవహరించిన తీరు మొత్తం కూడా వీడియోలతో సహా, వీడియోలు ఉన్నాయి మీకు చూపించడం ఇప్పుడు అప్రస్తుతం చూపించడం ఏదో అయిపోయాడు ఇటు ఒక ఒక్క వీడియో చూపిస్తాం, అది చూడండి, పగలు కొట్టింది కదా. అతను ఏ రకంగా పాల్గొట్టాడు మీ టీవీలోనే వచ్చింది.
మహిళకు వార్నింగ్ ఇచ్చేది ఉంది కదా. ఈ రకంగా ఒక్కటే నేను రాష్ట్ర ప్రజలకు తెలియాల, ఈ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, ఈ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్ల, ప్లీజ్ ఏమయ్య పోలీస్ దూరంగా ఏమి ఎక్కడ కత్తి పెడతావు? ఆ మాచర్ల ఎమ్మెల్యే ఏ రకంగా అతను రాజ్యం ఏలింది ఒక్కసారి చూపిస్తానండి. ఉదయం వెళ్ళాడు అతను రెండు వేల వందల రెండు పాల్వాయి గ్రామంలో రెండు వందల రెండు బూత్లోకి వెళ్ళారు. అతను అతని రౌడీ గ్యాంగ్ తురకా కిషోర్ రెడీగా ఉంటాడు. తురకా కిషోర్ పెద్ద కత్తి బరిస లేకపోతే ఇనప రాడ్డు పట్టుకొని రెడీగా ఉంటాడు తురకా కిషోర్. అతను పది మంది బూత్లోకి వచ్చారు. అక్కడ పోలింగ్ ఆఫీసర్స్ అధికారులు లేచి నమస్కారం పెట్టారు, ఎమ్మెల్యే వచ్చాడు కదా. వెళ్ళాడు ఎమ్మెల్యే, ఓటేయటానికి వెళ్లే వాళ్ళలాగా వెళ్ళాడు. బాక్స్ కడతారు కదా, అందులోకి వెళ్ళి ఈవీఎం తీసుకొని ఎత్తి పగలగొట్టాడు. మీరందరూ చూశారు, రాష్ట్ర ప్రజలందరూ చూశారు. భయపడి వీళ్ళందరూ నిలబడ్డారు, వెళ్ళిపోయారు. వెళ్తుంటే మా కార్యకర్త, మా ఏజెంట్ అడ్డుకున్నాడు. ఇతర శేషగిరి, కొంచెం బుద్ధురా, కొంచెం బుద్ధురా, కొంచెం బుద్ధురా, శేషగిరి మా ఏజెంట్ అక్కడ అడ్డుకున్నారు. అడ్డుకుంటే ఆయన ఏమన్నాడు? ఆయన నిన్ను ఎమ్మెల్యే నువ్వు అడ్డుకుంటే చెప్పాలి పెద్దగా
ఏ నువ్వు జాగ్రత్త, నిన్ను అయిపో కాల్ చేస్తావా?
అరే జాగ్రత్త నిన్ను నరికి పారేస్తా, కాజేస్తామంట. కాజేయటం జేబు కొట్టటమా? నిన్ను కాజేస్తానట. నీకు దెబ్బ ఎక్కడ తగిలింది చూపించక్కడ. అటు తల దేంతో కొట్టారు? పెద్ద కర్ర, వసికర్ర లాంటి కర్రతో. కర్రతో కొడితే చస్తారు కదా మనుషులు. మరి ఆయన కర్రతో కొడితే చస్తారు అంత దెబ్బ ఇక్కడ కొంచెం వెనక్కి రా. ఇప్పుడు ఇక్కడ మరి ఈ కేసు ఏం చేయాలండి? ఈ కేసును చిన్న కేసు పెడతారా పోలీసులు? ఎమ్మెల్యే చంపేయండి రా అని చెప్పి వాళ్ళందరూ కొట్టి అతను తలబాలు కొడితే త్రీ not seven రాదండి, హత్యాయత్నం కాదండి. ఇప్పుడు డీజీ గారు చెప్పారు తప్పకుండా ఇది హత్యాయత్నమే, అతను చంపటానికి వాళ్ళందరూ వచ్చారు, నేను హత్యాయత్నం కేసు పెట్టిస్తానని చెప్పి మాకు హామీ ఇచ్చారు. అన్ని అన్ని చోట్ల వాళ్ళు పెట్రోల్ బాంబు క్యారీ చేస్తున్నారండి. పెట్రోల్ బాంబు ఎందుకు క్యారీ చేస్తారు అంటే అవతల వాడికైనా మొహానికి పౌడర్ రాయటానికా, లేకుంటే నువ్వు బాగుండి తీసి వాడు మోటార్ సైకిల్ పోస్తారా తీసుకెళ్లి? పెట్రోల్ బాంబు చేతిలో ఉందంటే ఈ వెధవ హత్యాయత్నానికి ఆయుధాన్ని తీసుకెళ్తున్నట్లు లెక్క, అవతల వాడిని చంపటానికి ఆయుధం తీసుకెళ్తున్నట్లు లెక్క. పెట్రోల్ బంక్ చేతు సారీ పెట్రోల్ బాంబు చేతికి రావటంతో హత్యాయత్నం కింద అరెస్ట్ చేయాలి వాడిని. ఏమి చేయలేదు, యథేచ్ఛగా యథేచ్ఛగా తిరిగారు, కొట్టారు, బాక్స్ పగలు కొట్టారు, బయటకు వచ్చారు. అడ్డం వస్తే నేను చంపేస్తాం రా అన్నారు, చంపేస్తారన్నారు, బయటకు వెళ్ళిపోయారు. అతను అతని గ్యాంగ్ అంతా అతను కొల్లబొడిచారు. వీళ్ళ వాళ్ళు పరిగెత్తుకొచ్చి రక్షించండి రక్షించండి అంటే అప్పుడు శేషగిరి ఈ రకంగా మాచర్ల ఎపిసోడ్ ఇంకా బ్రహ్మారెడ్డి గారు చెబుతారు, మాచర్ల జరిగింది. తర్వాత వచ్చేటప్పటికి మీరు చంద్రగిరి తెలుసు, తండ్రి కొడుకులు ఎవరైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అతని కొడుకు మోహిత్ రెడ్డి. ఆ నాని నేసేయండి రా, బై ఎలక్షన్ వస్తే వచ్చింది, నాని నేసేయండి వేశారు. అదృష్టం బాగుండి బతికాడు అతను. మరి త్రీ not seven కేసులో వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయొద్దు, తండ్రి కొడుకుని. తాడిపత్రి అది అందరికీ తెలుసు. ఆ పెద్దారెడ్డి అతను సొంత సామ్రాజ్యం తాడిపత్రి, మాచర్లలాగా ఇష్టం వచ్చినట్టుగా చేశారు. అక్కడికి ఆ డిఎస్పీ పిలవని పేరంటానికి పోయినాడు చైతన్య. ఆ చైతన్య ఇష్టం వచ్చినట్టు చేశారు. అతని మీద కూడా యాక్షన్ తీసుకుని అరెస్ట్ చేయమని అడిగా. ఈ రకంగా పిన్నెల్లి బ్రదర్స్ ని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతని కొడుకుని, పెద్దారెడ్డిని, ఇక్కడ చైతన్య డిఎస్పీని, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. వీళ్ళే ఈ గొడవలకు బాధ్యులు. రాష్ట్రంలో ప్రశాంతత ఉండాలంటే వీళ్ళని అరెస్ట్ చేసి లోపల పడేయండి. రేపు ఎన్నికల కౌంటింగ్ ఉంది నాలుగో తారీఖున. ఆ కౌంటింగ్ జరగకుండా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారు లండన్ లో ఉండి, సజ్జల రామకృష్ణారెడ్డి గారు తాడేపల్లిలో ఉండి వీళ్ళంతా ప్లాన్ చేస్తున్నారు. ఒక రౌడీ మూకను దించి అరాచకాన్ని సృష్టించి ఎక్కడ కౌంటింగ్ సెంటర్ ఉందో అక్కడ హేవో క్రియేట్ చేయాలని, ఒక భయానక వాతావరణం క్రియేట్ చేయాలని, అవసరమైతే పెట్రోల్ బాంబులు, మామూలు బాంబులు వాడైనా సరే కౌంటింగ్ జరగకుండా ఆగిపోయే విధంగా వాళ్ళు ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్లుగా మాకు తెలుస్తూ ఉంది. పోలీస్ శాఖను మేము అలర్ట్ చేశాం, డీజీపీని అలర్ట్ చేశాం. రాష్ట్ర ప్రజలారా, ఇటువంటి రాక్షస ఆలోచనల నుంచి వీళ్ళని తరిమి కొట్టాలని చెప్పి కూడా మరొకసారి రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ ఇప్పుడు బ్రహ్మారెడ్డి గారు చెబుతారు మాచర్ల ఇన్ఛార్జ్.
సార్ సెంటర్లో పెట్టండి.